నమస్తే. ఈరోజు నేను జొన్న పరోటా చేస్తున్నాను. ఈ జొన్న పరోటా వచ్చేసి జొన్న పిండితో చేస్తున్నాను. ఇప్పుడు మనకు వెయిట్ లాస్ కావాలన్నా కూడా, లేదు బరువు తగ్గడానికి కానీ, ఇప్పుడు షుగర్ ఉండే వాళ్ళు రోజు రొట్టెలు చేసుకోవాలంటే కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు కదా, అందుకు ఇట్లా చేస్తే బాగా తింటారు, వాళ్ళకు కూడా బోర్ అనిపించదు. అందుకని నేను ఇలా ట్రై చేస్తున్నాను, మేము వెయిట్ లాస్ కావాలని. చాలా బాగుందండి జొన్న పరోటా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, హెల్తీగా ఉంటారు. మనం ఇప్పుడు ఎక్కువ ఇవే వాడుతున్నాం కదా చిరుధాన్యాలు, కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. నేను ముందుగా ఒక జొన్న కప్పు పిండి తీసుకున్నాను, జొన్న పిండి ఒక కప్పు తీసుకున్నాను, ఆనియన్ తురుము ఒక కప్పు, అల్లము అన్నీ తీసుకున్నాను. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక గిన్నె నిండా జొన్న పిండి పోసుకున్నాను. తర్వాత ఆనియన్ వేసుకున్నాను, ఉల్లిగడ్డలు, తర్వాత మెంతాకు, నెక్స్ట్ కొత్తిమీర చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. మళ్ళీ అల్లం కూడా వేసినాను, ఉప్పు, మరి కరివేపాకు, తర్వాత కొన్ని నువ్వులు వేసుకున్నాను. తర్వాత కొత్తిమీర పేస్టు, కొంచెం పసుపు వేసి బాగా వేడి నీళ్ళు, బాగా మరుగుతుంటే వేడి నీళ్ళు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే వేడి నీళ్ళే వేసుకున్నాను. మా వచ్చేసి రాయచూర్ జొన్నలు కదా, కర్ణాటకలోని రాయచూర్ జొన్నలు చాలా ఫేమస్. రొట్టెలు కూడా బాగా వస్తాయి, మేము రోజు రొట్టెలు చేస్తూనే ఉంటాం కదా. అదంతా బాగా మిక్సింగ్ చేసుకొని ఒక ముద్దలాగా వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఒక ముద్దలాగా చేసుకొని నేను ఒక కవర్ తీసుకొని దాని మీద ఒత్తుతాను. ఆయిల్ వేసుకొని ఇలా నీట్గా తట్టుకోవాలి. రొట్టె ఎట్లా తడతామో అట్లా. చాలా టేస్ట్ ఉన్నాయి రొట్టెలు, జొన్న పరోటా పిండితోనూ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంటే రోజు రొట్టెలు చేసుకోవాలంటే కూడా మనము తినాలంటే అంత అనిపించదు కానీ, కాబట్టి మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఇప్పుడు బాగా పలుచాగా ఒత్తినాను.
పల్చగా అంటే నాకు అంత రౌండ్ షేప్లో రాలేదు, కానీ నీట్గా అయితే బాగా టేస్టీగా వచ్చినాయి రొట్టెలు, జొన్న పరోటాలు. ఇప్పుడు ఎంత పలుచగా చేసుకుంటే అంత బాగుంటుంది. కాకపోతే దెబ్బ దెబ్బకు చేసుకున్నామంటే ఇంత లావు అవి కాలక ఎట్లెట్లా ఉంటాయి కాబట్టి మనం ఇట్లా చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ అంటించుకొని పెనం పెట్టుకున్నాను. వేడైపోయింది పెనము. దాని మీద కొంచెం ఆయిల్ వేసుకొని మనం చేసి పెట్టుకున్న పరోటాని పెనం మీద వేసుకొని బాగా కాల్చుకోవాలి. టర్న్ చేస్తూ అటువైపు ఇటువైపు. ఫస్ట్ ఆయిల్ వేసుకోకుండా బాగా కాలిన తర్వాత ఆయిల్ వేసుకోవాల. నీట్గా టర్న్ చేస్తూ కాల్చుకోవాలి. అట్లా బాగా నీట్గా వచ్చినాయి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, కొద్దిగా ఓ 2 డ్రాప్లు 3 డ్రాప్స్ వేస్తే చాలు, సరిపోతుంది. అటువైపు ఇటువైపు టర్న్ చేస్తూ కాలుస్తున్నాను. ఇప్పుడు కాలిపోయింది, బాగా రొట్టె కాలింది. ప్లేట్లోకి తీసుకుంటున్నాను. తర్వాత మిగతా రొట్టెలు కూడా అలాగే పరోటాలు కానీ అలాగే చేసుకోవాలి. కాల్చినాను, పెనం మీద వేసి కాల్చుకోవాలి. పెనం బాగా వేడిగా ఉండాలి, లేకపోతే రొట్టె పై ఇదైపోతుంది, విడిగిపోతుంది. కాబట్టి పెనం బాగా కాలిన తర్వాతే మనం రొట్టె వేసుకోవాలి. రొట్టె కాదండి, పరోటా, సారీ. రోజు రొట్టెలు చేసి అలవాటు అయిపోయి అదే వస్తుంది నాకు. రాయచూరు జొన్న రొట్టెలు జొన్న పిండితో చేస్తున్నాను కదా, చాలా బాగా వస్తాయి. మనం రొట్టెలు కూడా చాలా బాగుంటాయి రొట్టెలు రాయచూరు జొన్నలతో. కాస్ట్ ఎక్కువ ఉంటుంది, మన ఆంధ్రాలో లాగా కాదు. రాయచూరు జొన్నలకి ఫేమస్.
చాలా బాగుంటాయి. ఎవరైనా జొన్నలు కావాలన్నా కూడా నాకు చెప్పండి, నేను తెచ్చిస్తాను, కొరియర్లో పంపిస్తాము. మిగతా పరోటాలన్నీ కూడా ఇలాగే చేసుకోవాలి, చాలా బాగుంటాయి. కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోవాలి, చాలా బాగుంటాయి. అంతే, ఇలాగే జొన్న పరోటాలు మీరు కూడా చేసుకొని నాకు కామెంట్లో పెట్టండి ఎలా ఉన్నాయో. చాలా బాగున్నాయి. నేను తిని చూపిస్తున్నాను. చట్నీ పెరుగు వేసుకొని, చట్నీతోనూ బాగుంది, ఇది పెరుగుతో కూడా చాలా బాగుంది. అంతేనండి ఇవాల్టి వీడియో. జొన్న పిండి పరోటా, చట్నీ, పెరుగు రెండు చేసుకొని తింటున్నాను. చాలా బాగున్నాయి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. అంతేనండి ఇవాల్టి వీడియో. మరి నెక్స్ట్ రేపు పెడతాను వీడియో.